ఏంటయ్యా? ఏంటి? ఏంటయ్యా?
ఏ
ఏంటి?
ఏంది?
ఏంటి?
ఏం లేదులే. ఓ ఏ రాగాలనే నీ సోదిగోలా ఇంట్లోకి రానివ్వా?
అసలు ఇట్లా తయారయ్యాడు. తాగి వచ్చాడు అనుకుంటా. ఏందో ఇలా అయిపోతున్నాడు.
ఏ ఏంది నీ సోదిగోలా?
ఏ
ఇంట్లో ఉండాలా వెళ్ళిపోవాలా?
ఏంటయ్యా ఇట్లా చేస్తున్నావు?
ఏ ఆపు.
ఏంటా ఇట్లా చేయకూడదు కదరా. తాగొచ్చావా ఏంటి?
ఇంక రానులే,
తాగొచ్చావా?
ఇంక రానులే.
ఎందుకయ్యా ఇలా చేస్తున్నావు చెప్పు.
ఏ గోలా పో.
ఏంటో మరి ఈ పిల్లోడు ఇట్లా చేస్తున్నాడు.
హలో అమ్మా,
చెప్పమ్మా.
ఆ, ఏంటి మా డబ్బులు పంపించలేదు ఇంకా?
నిన్నే ఇచ్చానమ్మా నేను.
ఎక్కడ మా, నాకు రాలేదు మరి. మళ్ళీ చూస్తా, నాకు ఏమన్నా ఫోన్పేకి ఏమన్నా వేసాడేమో వాడు, చూస్తానుండు.
చూడు.
ఏది లేదమ్మా.
ఏమోనమ్మా, నేను నిన్నే ఇచ్చేసా. మరి ఏ
మా కొంచెం మా ఇవాళతో లాస్ట్ అంట మా.
ఏమోనమ్మా, నిన్న నేను ఇచ్చా. నిన్నేమో రాత్రి తాగొచ్చాడు. తాగొచ్చి నానా బీభత్సం చేసి నన్ను కూడా అరిసి తిట్టి.
తాగొచ్చాడా? ఎప్పుడూ లేనిది అదేంటి మా?
ఏమమ్మా, ఎప్పుడూ లేదు మరి. ఆ డబ్బులు పెట్టి ఏమన్నా ఆగం చేశాడో ఏమో,
అయ్యో,
నాకు అదే అర్థం కావట్లేదమ్మా.
ఇప్పుడు నేనేం చేయాలా నాకు అర్థం కావట్లే. నీ మీద నమ్మకం పెట్టుకొని ఉన్నా నేను.
ఏమోనమ్మా, రాత్రి అనగా పడుకున్నాడు, ఇంకా లెగవను కూడా లెగవలేదు వాడు.
వాడిని లేపి అడుగమ్మా మరి.
అమ్మో, ఇప్పుడు నేను అడిగానంటే ఇంకేమైనా ఉందా అమ్మా? రాత్రే గోల గోల చేశాడు. ఇప్పుడు నేను అడిగాను అనుకో, ఇప్పుడు ఇంకా ఎంత గోల చేస్తాడో.
అదేంటి మా నువ్వు ఇచ్చానంటున్నావు మరి. అది కాదమ్మా, నువ్వు డబ్బులు ఇచ్చానంటున్నావు, మరి నా చేతికి రాలేదు. పోనీ ఫోన్పేలో అయినా వేసాడేమో అనుకుంటే అది వేయలేదు. మరి ఎట్లా మా ఇప్పుడు చెప్పు?
ఏం
కాలేజీ ఫీజు మా అది.
మళ్ళీ నేను కనుక్కొని మళ్ళీ చేస్తాలేమా వాడు.
మళ్ళీ చేయటం కాదు మా, పంపించు, డబ్బులు ఇచ్చి పంపించు, వాడి చేతే పంపించు.
అదేమ్మా, రాత్రి అనంగా అట్లా పడుకొని ఉన్నాడు. ఇప్పుడు నేను లేపాను అనుకో, ఇప్పుడు నానా గందరగోళం చేస్తాడు మళ్ళీ. నేను కనుక్కొని నీకు మళ్ళీ నేను ఫోన్ చేస్తా, సరేనా?
సరే.
యా యా
కొంచెం పెద్దగా అనమమ్మా.
యా యా తెల్లారింది లేయా, తెల్లారింది లే. అక్కకి డబ్బులు కొట్టమని చెప్పి ఇచ్చాను కదా నేను డబ్బులు, కొట్టలేదంటగా. అక్కకి డబ్బులు కొట్టమని ఇచ్చాను కదా, అక్కకి డబ్బులు కొట్టలేదంటగా.
కొట్టలేదు మా.
ఎందుకయ్యా బాధపడుతుంటే ఆ పిల్ల?
ఇప్పుడు ఏంది మా పొద్దున్నే లేవగానే గోల?
ఎట్లయ్యా కొట్టకపోతే? నేను ఎందుకు అడుక్కొచ్చి ఇచ్చాను, వాళ్ళని వీళ్ళని అడిగి తీసుకొచ్చి.
కరెక్టే మా, పొద్దున్నే ఏంది మా గోల? నిద్రలేపి లెగిసి లేవగానే ఈ గోల ఏంది మా?
అట్లా అంటే ఎట్లారా? డబ్బులు అక్కకి కొట్టలేదంట కదా.
కొట్టలేదు మా, చెప్పాగా.
అట్లా అంటే ఎట్లయ్యా? నేను ఎంత ఇదిగా తీసుకొచ్చి హడావుడిగా తీసుకొచ్చి వాడి కాలేజీ ఫీజు కట్టాలా అని చెప్పానని నేను హడావుడిగా అటు ఇటు పరిగెత్తి నలుగురు దగ్గర తీసుకొచ్చాను నేను ఆ డబ్బులు. తీసుకొచ్చినప్పుడు ఆ పిల్లకి కొట్టాలి కదయ్యా అక్కకి. వాడి ఫీజు కట్టాలంట. వాడు కూడా కాలేజీకి వెళ్ళా, ఇవాళ ఇంట్లోనే ఉన్నాడు.
మా ఏదో ఒకటి చేస్తాలేమా, వదిలేయి.
మరి చేసి డబ్బులు కొట్టు, కొడితేనేగా.
ఏదో ఒకటి చేసి కొడతాలే నువ్వు. ఊరక నువ్వు సతాయించ మాకు, ఇసుకించ మాకు పొద్దున్నే నన్ను. కొడతాలే కానీ.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎట్టో.
కొడతా అన్నా కదా, తీసుకొని వెళ్ళి కొడుతున్నాను. నువ్వేం ఎంత అయిపోయిందో ఏంటో రాత్రి ఎంత అయిపోయిందంటే ఏం అర్థం కావట్లా. పెట్టాను డబ్బులు. సర్లే ఏదో ఒకటి చేసి ఎవరో ఒకరి దగ్గర నుంచి తీసుకోవాలి. ముందు ఫీజు అంటుంది కాబట్టి అక్కకి కావాలి, వాడికి కట్టాలి కదా. ఏదో ఒకటి చేసి ముందు వేసేద్దాం. ఎవరో ఒకరి దగ్గర నుంచి తీసుకో. ఏం పని చేశాను నేను రాత్రి అసలు? ఇన్ని రోజుల నుంచి అక్క అమ్మ దగ్గర ఉన్న విలువ పోగొట్టుకున్నాను, విలువ పోగొట్టుకున్నాను. తాగుడంటే ఇలా విలువ పోగొట్టుకోవడం అని నాకు అర్థం కాక రాత్రి డబ్బు కనపడగానే నేను ఏదో ఎంజాయ్ మూడ్లోకి వెళ్ళిపోయి ఎంజాయ్ చేద్దాం అన్నట్టుగా ఇది చేశానే. ఛ, ఏంటి ఎంత తప్పుడు పని చేశాను నేను రాత్రి? అసలు ఎలా అనుకున్నాను నేను, నాకే అర్థం కావట్లేదు. నా మీద నాకే అసహ్యం వేస్తుంది ఇలా చేసినందుకు. అక్క దగ్గర అమ్మ దగ్గర నా పరువు ఉంటుందా? ఏదో రాత్రి అమ్మని తిట్టాను, పొద్దున అమ్మని తిట్టానని చెప్పేసి ఆమె బాధపడతా ఉంది. అలాంటిది ఇంకా అక్క ఫీజు డబ్బుల కోసం ఎంత బాధపడుతుందో పాపం ఆమె. నాకేం అర్థం కావట్లేదు ఏం చేయాలో. ఏదో ఒకటి చేసి ముందు అక్కకు డబ్బులు అందించాలి కంపల్సరీగా. ముందు ఏదో ఒకటి చేసి అక్కకు డబ్బులు అందించాలి. వాళ్ళ ఏదైనా కానీ ఎవరికైనా ఫోన్ చేసి ఏదో ఒకటి చేసి ముందు అక్కకు డబ్బులు అందించాలి. ఇదే నేను చేయాల్సింది. ఓకే.
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించండి, ఇలా వేగంగా డబ్బు సంపాదించడం.
హలో, అరే ఎక్కడున్నావు?
ఏడా ఉన్నా బండి కాడ.
బండి దగ్గర ఉన్నావా?
ఉమ్.
అరే డబ్బులు కావాలరా కొంచెం. సరే సరేలే, ఓకే సరేలే, అట్లాగేలే. దొరకవా నీ దగ్గర ఇప్పుడు? సరేలే అట్లాగేలే, ఓకే. అయితే ఏం చేయాలి, ఇంకెవరికి ఫోన్ చేయాలి? ఎవరు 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 వీడికి చేద్దాం. వీడైతే ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడు. హలో, ఎక్కడున్నావురా? అరే అర్జెంట్ ఒక పదివేలు కావాలరా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, చాలా అర్జెంటు. నీకు మళ్ళీ రెండు రోజుల్లో తిరిగి ఇచ్చేస్తాను. చాలా అర్జెంట్, ఎందుకు ఏంటని అడగకు నన్ను. సరే సరే, ఇస్తావా? కన్ఫామా? కన్ఫామ్ అంటే చెప్పు. మీకు అవన్నీ అనవసరం, నేను రెండు రోజుల్లో తిరిగి ఇస్తాను. సరే ఓకే రైట్, వస్తున్నా, రెడీ అయ్యి వచ్చేస్తా. ఓకే. అమ్మయ్యా రిలీఫ్. అక్కకెళ్ళి ఏదో ఒకటి చెప్పి ముందు డబ్బులు ఇచ్చేసి రావాలి, వాడికి ఫీజు కట్టాలి, టైం అయిపోతుంది. అక్క అక్క అక్క
ఆ, మా వచ్చావయ్యా?
రా రాకుండా ఎట్లా ఉంటానక్క? ఏం చేస్తున్నావు?
ఏ, కాకరకాయలు లేపుకుందామని వంట చేస్తున్నా. సరే పద కూర్చుందాం పా.
ఆ, సరే
కూర్చో.
ఆ, కూర్చో.
అదే వాడి ఫీజు కట్టాలి కదా.
ఆ, తెచ్చానక్క ఫీజు డబ్బులు.
ఆ, అదే అమ్మకి ఫోన్ చే
నిన్నంటే నిన్న నేను వేరే టెన్షన్లో ఉన్నానక్క, అందుకని చెప్పి తేలేకపోయాను నిన్న.
ఆ, అని వాడు ఎంత అల్లాడిపోయాడో తెలుసా అమ్మా. అసలు నన్ను బ్రతికిచ్చావు స్వామి నువ్వు మాత్రం.
నాదేముంది లేక అమ్మ అమ్మ ఎన్నిసార్లు ఎన్ని చోట్ల నుంచి అడిగి తీసుకొని వచ్చిందో పాపం. నిన్నే ఇవ్వాల్సింది, అనుకోకుండా కొంచెం వేరే టెన్షన్ వలన ఉన్నాను నేను, అందువలన తీయలేకపోయాను.
కాదయ్యా, రాత్రి నేను మళ్ళీ ఫోన్ చేసా అమ్మకి.
ఉమ్.
ఫోన్ చేస్తే ఏమంది, వాడు ఏందో ఏందో అని చెప్పింది. నేను ఎంత బాధపడిపోయానో. ఆ, ఎప్పుడూ లేనిది ఏంటి నా తమ్ముడు ఇట్లా తయారయ్యాడు అని. డబ్బుల విషయం కాదు స్వామి నేను అనేది.
అదేం లేదు లేక నువ్వు, అదేం లేదు లేక, అలా
ఆ, నువ్వు అలా చేయమాకు తమ్ముడు, ఎందుకంటే నిన్ను చూసి మేము బతుకుతున్నాం, చూసి మేము బతుకుతున్నాం. అదొక్కటి మా ఇంట్లో పెట్టుకో.
అదేం లేదు లేక, ఏదో కొద్దిగా టెన్షన్లో నిన్న బాగా టెన్షన్ ఎక్కువయ్యి ఊరికి అట్లా ఏదో జరిగిందిలే, కానీ అలా ఏం ఉండదులే,
ఆ, అట్లా ఎప్పుడు అలా చేయమాకయ్యా.
ఏం ఉండదులేమ్మా, నువ్వేం బాధపడబాకు. ఎందుకు ఊరికే బాధపడతావు? అయిపోయింది కదా, అయిపోయింది, టెన్షన్ తీరింది కదా, వదిలే, ఏం కాదులే. కానీ వదిలేసాక ముందు వాడికి నువ్వు వాడికి ఫీజు పంపించు, వాడికి ఫీజు పంపించి వాడికి ఇచ్చి పంపించు, మధ్యాహ్నం కట్టేసేయమని చెప్పు తొందరగా.
ఆ, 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 ఉండు, భోజనం చేసి వెళ్దు.
ఆ, సరేనా? నేను వెళ్ళొస్తాను ఇంకా మరి అయితే. ఆ, సరేనా? సరే మళ్ళీ వస్తా, కొంచెం చిన్న పని ఉంది ఊర్లో చూసుకొని మళ్ళీ వస్తాను.
ఆ, సరే, నేను ఈలో వంట చేస్తాను.
ఈలోపు వంట చేస్తున్నావు కదా, చేసేసి ముందు వాడికి ఇచ్చి పంపించు, అర్జెంటుగా ఫీజు కట్టేసేయమని చెప్పు.
సరే. ఆ, సరే.
నేను మధ్యాహ్నం భోజనానికి వస్తాను, సరేనా?
ఆ, సరే.
ఓకే. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఆ, భువన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఆ, మేము ఒక చిన్న ఒక స్కిట్ చేసామండి, చాలా చిన్నది, అంటే మీకు నచ్చుతుందో లేదో తెలియదు కానీ మేమైతే పర్ఫెక్ట్గానే చేసామనుకుంటున్నాం. ఈమె మా అమ్మగారు, ఈవిడ మా అక్కగారు, మేము ముగ్గురం కలిసి ఒక చిన్న స్కిట్ని చేసామండి. అది మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్, మరెన్నో వీడియోస్ మేము ముందు ముందు చేస్తామని, మంచి మంచి వీడియోసే చేస్తాము. ఏది కూడా మిమ్మల్ని ఆ, అసభ్యకరమైన వీడియోస్ కానీ ఇంకా ఏవి కూడా చేయము. ప్రతి ప్రతి మెసేజ్లోనూ ప్రతి వీడియోలోనూ ఒక మెసేజ్ పాస్ చేస్తాము. ఖచ్చితంగా ఒక మంచి వీడియోసే చేస్తామని చెప్పేసి ఆ, కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేయించవలసిందిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలండి. Please subscribe YouTube Bhuvan YouTube channel.